నమస్కారం అండి, నా పేరు వెంకటరమణ, సేవా ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాను. మన దేశీ రకం బియ్యాల గురించి కొద్దిగా చెప్దామని, ఆ తర్వాత వాటిని పండించే విధానం కూడా చెబుదామని. దేశీ రకాల్లో చాలా ఉన్నాయండి. దాంట్లో నవారా అని, కుల్లాకరు, మాపిళ్ళే సాంబా, మడుమురంగి, రక్తశాలి, కాటియానం, పుంగారు, ఇవన్నీ రెడ్ కలర్లో బియ్యాలండి. ఆ తర్వాత బ్లాక్ కలర్లో కాలాభాటి, కాలాభట్, Manipuri black, Burma black, చెకోవా, rice berry అంటే థైలాండ్ వెరైటీ, ఇవన్నీ బ్లాక్ రైస్లు అండి. యాక్చువల్లీ నవారా అనేది డయాబెటిక్ వాళ్ళకి, ఒబేసిటీ వాళ్ళకి, మోకాళ్ళ నొప్పుల వాళ్ళకి, బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి, పార్కిన్సన్ వాళ్ళకి, ఈవెన్ కరోనా కూడా చాలా మంచిదండి. అంటే హయ్యెస్ట్ ఫైబర్ ఉంటుంది, హయ్యెస్ట్ జింక్ ఉంటుంది, లోయెస్ట్ గ్లైకమిక్ ఇండెక్స్ ఉంటుంది. ఆ తర్వాత కులాకర్ అనేది ఆడపిల్లలందరికీ చాలా మంచిది. దాంట్లో ఐరన్ డెఫిషియన్సీ లేకుండా చేస్తుంది. అది ఆడపిల్లలకే కాదు, ఎవరికైనా మంచిది. ఆడవాళ్ళకి ఎస్పెషల్లీ యుక్త వయసు వచ్చేటప్పటికి ఆడపిల్లలు అనేవాళ్ళు కులాకర్ అనే రైస్ తింటే ఐరన్ డెఫిషియన్సీ ఉండదు. ఐరన్ డెఫిషియన్సీ లేకపోతే వాళ్ళకి థైరాయిడ్, పీసీఓడి ప్రాబ్లమ్స్ రావు. ఆడుతూ పాడుతూ చదువుకుంటారు. ఆ తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత కూడా ప్రెగ్నెన్సీ ప్రాబ్లమ్స్ ఉండవు. ఆడవాళ్ళకి ప్రెగ్నెన్సీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు మొదటి నుంచి తెలియకుండా చిన్నప్పటి నుంచి తింటే ఓకే, తెలియని వాళ్ళకి ఈ కులాకర్ తింటే కన్సీవ్ అవ్వడానికి ప్రాబ్లమ్స్ లేకుండా కన్సీవ్ అవుతారు. పీసీఓడి ఉన్న వాళ్ళకి ప్రెగ్నెన్సీ రాకుండా ఉంటుంది. అప్పుడు ఈ బియ్యం తింటే ఆ పీసీఓడి తగ్గితే ఇది ప్రెగ్నెన్సీ కన్సీవ్ అవుతుంది. అలాగే రెడ్ కలర్ బియ్యాల్లోనే మాపిళ్ళే సాంబా. మాపిళ్ళే సాంబా అన్నది మగవాళ్ళలో ఎక్కడైనా స్పెర్మ్ కౌంటు మొటిలిటీ తక్కువ ఉన్న వాళ్ళకి, స్పెర్మ్ కౌంట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఈ మాపిళ్ళే సాంబా అన్నది చాలా అద్భుతమైన బియ్యము. పుంగారు కూడా కులాకర్ లాగే అది కూడా సేమ్ ఆడవాళ్ళకి అందరికీ మంచిది, ఐరన్ డెఫిషియన్సీ లేకుండా చేస్తుంది. ఈవెన్ కాళ్ళు లాగుతున్న వాళ్ళకి ఈ మధ్యన మా దగ్గర ఇద్దరు ముగ్గురిని అబ్జర్వ్ చేసింది ఏంటంటే, కులాకర్ తింటే మాకు కాళ్ళల్లో ఒక ఎనర్జీ వచ్చినట్టు అనిపించిందండి అంటున్నారు. సో ఇవన్నీ ఏంటంటే ఎక్స్పీరియన్స్ మీద తెలుస్తూ ఉంటాయండి. అలాగే తెల్ల బియ్యాలు ప్రతి దాంట్లోనూ 4 to 8% fibre ఉంటుందండి. బహురూపి, నారాయణ కామిని, రత్నచోడి, మైసూర్ మల్లిక, గని, ఇంద్రాణి ఇలా చాలా ఉన్నాయండి. ఇవన్నీ కూడా 4 to 8% fibre ఉంటుంది. ఆ తెల్ల బియ్యాల్లో ఇంద్రాణి అనే బియ్యం బోన్ గ్రోత్కి చాలా మంచిది అంటారు. ఆ అండమే కాకుండా చిన్నపిల్లలు చాలామంది తిన్నవాళ్ళు చాలా మంచి రిజల్ట్ చెప్తున్నారు. ఇంకొకటి ఏంటంటే ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళకి ఇంద్రాణి చాలా బాగా పనిచేస్తుందండి. నవారా ఒక పూట తిని ఆ తర్వాత రెండో పూట ఇంద్రాణి తింటే ఆర్థరైటిస్ బాగా తగ్గుతుందండి. కిడ్నీస్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, క్రియాటిన్ లెవెల్స్ సరిగ్గా లేని వాళ్ళకి చిటిలా కోయిలా అనే వెరైటీ ఉంటుందండి. అది ఇంకా ప్రజెంట్ అది తగ్గుతుందని మాకు తెలుసు, కానీ ఇప్పుడు ఈ మధ్య కాలంలోనే ఒక 10 మందికి ఇచ్చాము. అది వాళ్ళు తింటున్నారు, తర్వాత వాళ్ళ రిజల్ట్ చెప్పాలి. చిటిలా కోయిల క్రియాటిన్ లెవెల్స్ని సరైన లెవెల్స్ ఉంచుతుంది. ఆ తర్వాత ఈ బియ్యాల్ని పండించుకునే రైతుల కోసం, కొత్తగా వ్యవసాయం దిగే వాళ్ళకి, అనుభవం లేని వాళ్ళకి పండించుకునే విధానం బ్రీఫ్గా చెప్తానండి. ఒక ఎకరానికి 1 కేజీ విత్తనాలు అవుతే సరిపోతాయి అంటాం మేము. దానికి కారణం ఏంటంటే ఫీటున్నర దూరం, 1.5 ఫీట్ దూరంలో రెండు రెండు పిలకలే నాటుకుంటాం. ఎటు చూసినా plant to plant, line to line, సాలుకి సాలుకి, మొక్కకి మొక్కకి ఫీటున్నర దూరం ఉండాలి తెల్ల బియ్యాలు. అలా చేయాలి అంటే ముందు విత్తనాన్ని తీసుకొని నీళ్ళల్లో నానబెట్టాలి 24 అవర్స్. ఆ తర్వాత 36 hours to 48 hours గోని సంచిలో పెట్టి గడ్డిలో పెడితే మొలక వస్తుంది. మొలక వచ్చే ముందు రోజు అంటే 36 అవర్స్ ముందు రోజు రాత్రి బీజామృతం తయారు చేసుకోవాలండి. బీజామృతం తయారు చేసుకోవడం అంటే దాంట్లో కావలసిన పదార్థాలు వాటర్, నీరు ఒకటి, గోమూత్రం, పేడ, సున్నం. ఆ రేషియో ఏంటన్నది పాలేకర్ గారి బుక్కులో ఉంటుందండి. మనకి తక్కువ దాంట్లో బుక్కులో ఏం రాస్తారంటే 20 లీటర్స్ ఆఫ్ వాటర్కి 5 లీటర్లు గోమూత్రం కలపాలి, 5 కేజీలు పేడ తీసుకుని మూట కట్టి దాంట్లో నీళ్ళల్లో ముంచాలి. దానికన్నా ముందు దాంట్లో ఒక 50 గ్రాములు సున్నం. సున్నం అంటే పాతకాలంలో ఇంటికి వేసే ఎల్ల అంటాం కదా, ఆ ఎల్లైనా పర్వాలేదు, లేదు అంటే అది ఇప్పుడు దొరకపోతే పాన్ డబ్బా వాళ్ళు వాడే పాన్ వాడేవాళ్ళు డబ్బా అయినా చాలండి. అది 20 లీటర్స్ ఆఫ్ వాటర్కి. కానీ మనం తీసుకెళ్ళేది 1 కేజీ విత్తనం కావడం వల్ల అంత రేషియో వేయక్కర్లేదు. దాన్ని తగ్గించుకొని 5 లీటర్ల నీళ్ళకి 1 లీటర్ గోమూత్రం, 10 గ్రాముల సున్నం కలపాలి. 1 కేజీ పేడని మూట కట్టి ఆ మూటని నీళ్ళల్లో దించాలి. తర్వాత రోజు ఆ మూటని పిసికితే రసం వస్తుంది. చేయి పెట్టి పిసకాలి, పిసికితే రసం వస్తుంది. ఆ రసాన్ని ఆ నీళ్ళలో కలిపేసి ఆ పేడని బయట పారేయాలి.
సో ఇది బీజామృతం. దీంట్లో ఆ మొలకొచ్చిన విత్తనాన్ని ఒకసారి ముంచి తీసేసి ఆరబెట్టుకొని గాలికేనండి, ఎండకు కాదండి, ఎండబెట్టడం కాదు, ఆరబెట్టడం. గాలికి ఆరబెట్టితే పొడి పొడిగా వచ్చిన తర్వాత మనం మడిలో జల్లేసుకోవడమే. అంటే నారుమడిలో జల్లింది 18 డేస్ లోపల మనం నాటుకోవాలి. లేతగా ఉన్నప్పుడు నాటుకుంటేనే పిలకలు బాగా వస్తున్నాయండి. మన మామూలుగా రైతులు 25 days, 30 days, 40 days నాటుకుంటారు. అలా కాకుండా 18 డేస్, 18 డేస్లోనూ ఆ నారుమడిని ముందు నారుమడి చేసినప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. మన ప్రధాన పంటలోకి కలుపు వచ్చేది ఆ నారుమడి నుంచే వస్తుందండి. అంటే గడ్డి మొక్క, కలుపు మొక్క, వరి మొక్క ఒకేలాగా ఉంటుంది చిన్నప్పుడు. అందుకని దాన్ని ఏం చేయాలి, ఒక 5-6 సార్లైనా నారుమడిని బాగా దున్ని ఎండబెట్టి కలుపు తీసేసి, మళ్ళీ దున్ని ఎండబెట్టి కలుపు తీసేయడం, అలా 5-6 సార్లు చేసుకుంటే దాంట్లో మ్యాక్సిమం మనకు కలుపు తగ్గిపోతుంది. అలాంటి దాంట్లో మనం జల్లుకున్న తర్వాత విత్తనాన్ని 18 రోజుల లోపల నాటాలన్నాం కదా, 18 రోజుల్లో కూడా 3 సార్లైనా జీవామృతాన్ని అతి పల్చగా జల్లాలి. అంటే 1 లీటర్ జీవామృతం తీసుకున్నానంటే 15 నుంచి 16 లీటర్లు నీళ్లు కలిపి స్ప్రే చేయండి 3 టైమ్స్. అలా జల్లుకోవాలి. ఎందుకంటే లేత మొక్కలు కదా, మామూలుగా మనం పైరు మీద వేసేటప్పుడు 1 లీటర్కి 10 లీటర్లు వాటర్ కలుపుతాం. కానీ ఇక్కడ 1 లీటర్కి 15 నుంచి 16 లీటర్లు కలుపుకోండి. సో కలిపి దాన్ని జల్లితే ఆ 18 రోజుల్లో మొక్క బలంగా పెరుగుతుంది. తీసి రెండు రెండు పిలకలు ఫీటున్నర దూరంలో శ్రీవరి పద్ధతిలో. శ్రీవరి పద్ధతి అంటే తాడు కట్టుకోవాలండి. తాడుకి ముడులు వేసుకుని అది సాగింగ్ లేని మంచి వైరు తీసుకోవాలి. దాన్ని ఫీటున్నర చొప్పున ముడులు వేసుకుని దాన్ని కొలతగా పెట్టుకొని మనం లైన్గా వేసుకుంటే రేపొద్దున దాని తర్వాత మనం అతి తక్కువ నీళ్ళు ఇస్తాం కావడం వల్ల ఎడ్లతో గుంట కొట్టుకోవచ్చు కలుపు తీయడానికి, లేదు అంటే కోనో వీడర్తో చేసుకోవచ్చు. ఇలా చేసుకుని 18 రోజుల తర్వాత నాటిన తర్వాత 10 రోజుల్లో మొక్క నాటుకుంటుంది. అప్పటి నుంచి ప్రతి 10 రోజులకి జీవామృతం మీరు వేయగలిగితే అద్భుతంగా ఉంటుంది. ఇంకా తక్కువగా 1 వీక్ వీక్లీ వన్స్ వేస్తే ఇంకా మంచిగా ఉంటుంది. సో వేసేటప్పుడు అప్పుడు 1 లీటర్కి 10 లీటర్లు నీళ్లు కలుపుకోవాలి. ఒక ఎకరానికి 200 లీటర్లు జీవామృతం చేసుకుంటామండి. దాంట్లో 200 లీటర్లు ఒక 10 లీటర్లు తీసుకొని దానికి 100 లీటర్లు నీళ్లు, అంటే ఒకటికి 10 లీటర్లు నీళ్లు కలుపుకొని, అంటే 10 లీటర్లు జీవామృతం తీసుకుంటే 100 లీటర్లు నీళ్లు కలిపితే 110 లీటర్లు అవుతుంది. దాన్ని మనం మొత్తం పైరు మీద స్ప్రే చేయొచ్చు, లేదంటే బకెట్తో మగ్గుతో కళ్ళాపు జల్లినట్టు సాంపు చేసినట్టు చేసేయచ్చు. అంటే చెట్ల మీద కూడా పడితే మనకి మిత్ర పురుగులు వస్తాయి కానీ శత్రు పురుగులు రావు. ఆ తర్వాత రిమైనింగ్ 180 లీటర్స్ ఎంతో ఉంటుంది డ్రమ్ములో. ఆ 180 లీటర్స్ని ఎక్కడైతే నీళ్లు వదులుతున్నామో అక్కడ సన్నగా పైపుతో పంపించేయచ్చు. అలా పంపించేస్తే మనకి పైరంతా చేరుతుంది. మొదట జల్లిన 10 లీటర్లు అంటే 100 లీటర్లు నీళ్లు కలుపుకున్నది పైరు మీద పడుతుంది, ప్లస్ నేల మీద కూడా పడుతుంది. సో మిగతాది నీళ్లు కలపకుండా వదిలేయాలి. ఎలాగో నీళ్ళలో వదులుతున్నాం కదా, నీళ్ళు ఏమీ కలపక్కర్లేదు దీంట్లో వదిలే చోట. సో ఇది ప్రతి వారం చేస్తే చాలా బాగుంటుందండి. మొదటి సంవత్సరం చేసేవాళ్ళు ప్రతి వారం చేయండి. రెండో సంవత్సరం నుంచి 10 రోజులు చేసుకున్నా పర్వాలేదు. దానికన్నా ముందు పొలంలో మనకి కనీసం ఒక 200 కేజీలు ఘనజీవామృతం జల్లాలండి. 25వ రోజు నుంచి, నాటిన 25వ రోజు నుంచి 30వ రోజు లోపల నీమాస్త్రం ఒకటి చేయాలండి. నీమాస్త్రం చేయడం కూడా చాలా ఈజీ. 100 లీటర్ల నీళ్ళకి 5 కేజీలు వేపాకు కచ్చాపిచ్చా నూరేసి నీళ్ళలో కలపాలి. 5 లీటర్లు గోమూత్రం కలపాలి. 1 కేజీ పేడ కలపాలి, అంతేనండి. ఇది 24 గంటల నుంచి బాగా కలిపి ఫిల్టర్ చేసి ఒక ఎకరానికి పైరుకి సరిపోతుంది. ఇది కాండం తొలిచే పురుగు రాకుండా చేస్తుందండి. 25 నుంచి 30 రోజుల లోపల చేయాలి. లేతగా ఉన్నప్పుడే కాండం తొలిచే పురుగు బాగా వస్తుంది. మాకు Vijaya Ram గారికి ఈ 14 ఏళ్ళలో ఒక 3 సార్లు 4 సార్లు వచ్చి ఉంటుంది తప్పితే ఎక్కువ సార్లు రాలేదు. కానీ ప్రివెంటివ్గా ప్రతి రైతుకి ఇలా చేస్తే మంచిదని చెప్పేస్తున్నాం. ఆ తర్వాత నెలన్నర తర్వాత నుంచి, అంటే నాటిన నెలన్నర తర్వాత 35వ రోజు తల కట్ చేస్తానండి. పైన పైరు మనకి ఒక ఫీటు పెరిగిందనుకోండి, ఒక 5-6 ఇంచుల వరకు కట్ చేసేయచ్చు. దానివల్ల ఏంటంటే పైరు బలంగా పెరుగుతుంది, పిలకలు పెరుగుతాయి. కట్ చేసి అక్కడే పొలంలోనే పాడేయచ్చండి. అక్కడే వేసేస్తే అది కలిసిపోతుంది, ఎరువు అవుతుంది. ఇది పాతకాలంలో దీన్ని చుక్కాకు అనేవారండి, ఎడ్లతో తినిపించేవారు. ఇప్పుడు మనకి అన్ని ఎడ్లు లేవు, మనం కొడవలతోనో కత్తిరితోనో కట్ చేసేసి వేసేస్తే మొక్క బలంగా పెరుగుతుంది, పడిపోకుండా ఉంటుంది, ఛాన్సెస్ తగ్గుతాయి, పడిపోయే ఛాన్సెస్. సో మీరు అలా చేయాలి 35వ రోజు, నాటిన 35వ రోజున. ఆ తర్వాత ఇంకో 10 రోజుల తర్వాత ఒకసారి పుల్లని మజ్జిగ, పుల్లని మజ్జిగ స్ప్రే చేయాలండి. పుల్లని మజ్జిగ చేసుకోవడం అంటే ఏం లేదండి, 1 లీటర్ పాలు తీసుకుంటే దాన్ని పెరుగు చేసి కవ్వంతో చిలికి వెన్న తీసేయండి. వెన్న తీసేసిన తర్వాత మజ్జిగ వస్తుంది, అంటే రమారమి 1 లీటర్ వస్తుంది. దానికి 3 లీటర్లు నీళ్లు కలపండి. అంటే 1 లీటర్ పాలు నుంచి మనకి 4 లీటర్లు మజ్జిగ వస్తుంది. దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టకుండా పక్కన పెట్టేస్తే 3-4 రోజుల్లో కాలాన్ని బట్టి పులిసిపోతుంది. ఆ పులిసిపోయిన మజ్జిగని ఒక్కొక్క లీటర్ మళ్ళీ, అంటే ఇప్పుడు 4 లీటర్లు ఉన్నాయి, దానికి ఒక్కొక్క లీటర్కి మళ్ళీ 16 లీటర్లు నీళ్లు కలపాలి. కలిపి పైరు మీద స్ప్రే చేస్తే ఇది యాంటీ ఫంగల్, అంటే ఫంగిసైడ్ లాగా గ్రోత్ హార్మోన్లా పనిచేస్తుంది. ఇది ఒకసారి చేసుకుంటే చాలండి. ఆ తర్వాత పైరు మీద ప్రతి 10 రోజులకి మీ జీవామృతం జల్లమంటున్నాం కదా, ఆ జల్లేటప్పుడే ఈసారి నుంచి ఏం చేయాలి, ఈ పుల్లని మజ్జిగ 1 లీటర్కి 16 లీటర్లు కలిపి, జీవామృతం 1 లీటర్ 10 లీటర్లు కలిపి రెండు మిక్స్ చేయండి. అంటే టోటల్ 28 లీటర్స్ అవుద్ది. మీకు ఎంత కావాలన్నది మీరు చూసుకోండి, రేషియో చెప్తున్నాను. అది ప్రతి 10 రోజులకి ఒకసారి స్ప్రే చేసుకుంటే పైరు అద్భుతంగా, మనం మా వాడుక భాషలో రైతులకి నల్లగా ఉంది అంటారు. అంటే డార్క్ గ్రీన్లో ఉన్నదాన్ని నల్లగా ఉంది అని వాళ్ళ భాష. సో అలాగ ఉంటుందండి. ఎటువంటి చీడపీడలు లేకుండా, తాళ్ళు గింజలు రాకుండా పైరు చక్కగా ఉంటుంది. ఇది మీరు వెయ్యగలిగినంత కాలం, అంటే పైరు మీకు 5 అడుగులు 4 అడుగులు 5 అడుగులు పెరిగిపోయేటప్పుడు మీకు వీలు కాకపోతే పర్వాలేదు, కానీ వీలైనంత వరకు వేయండి. అదొకటి. ఇదేనండి మనం చేయవలసింది. ఆ తర్వాత దీనికన్నా ముందు ఇంకోటి మీరు చేయవలసిందంటే, మనం ఫీటున్నర దూరంలో మొక్కలు నాటుకుంటున్నాం కదా పైరుని. రెండో నెల నుంచి మనం గట్ల నుంచి వరాల నుంచి 10 అడుగులు లోపల వైపు అన్ని వైపుల నుంచి, అంటే ఇది ఎందుకు చెప్తున్నా అంటే విత్తనం తయారు చేసుకోవడం ఎలాగా అన్నది. ప్రతిసారి ప్రతి వాళ్ళు ఏం చేస్తారు, బస్తాల్లో నింపుకున్న తర్వాత దాంట్లోంచి 10 కేజీలు తీసుకొని విత్తనంగా పెట్టుకుంటారు. విత్తనం అది కాదండి. విత్తనం అనేది మనం సపరేట్గా సెలెక్ట్ చేసుకోవాలి. దానికి ఏం చేయాలంటే పైరు నుంచి, గట్ల నుంచి ఓ 10 అడుగులు లోపల వైపు ఏ దుబ్బులు బాగా బలంగా పెరిగినాయో సెలెక్ట్ చేసుకోండి. ఓ 40 దుబ్బులు, దానికి ఓ రిబ్బన్ కట్టేసుకోండి, రెడ్ బ్లాక్ మీకు గుర్తుగా. ఆ తర్వాత ఆ దుబ్బులకి కంకులు వచ్చిన తర్వాత ఆ 40లో వేటికి బాగా కంకులు వచ్చినా మళ్ళీ 20 సెలెక్ట్ చేసుకోండి దాంట్లోంచి. వాటిని మనం పైరు కోసే ముందు రోజు, అంటే రేపు పంట కోస్తున్నాం అంటే ముందు రోజుని వీటిని సపరేట్గా కోసేసి మన ఇంటి లోపల ఎక్కడైనా పైన కట్టేసి వేలాడదీయండి. ఆ తర్వాత పైరు కోసేసుకోండి, పైరుని ధాన్యాన్ని నూర్చుకోండి, బస్తాలో నింపుకోండి, అన్నీ బాగానే ఉంటాయి. బట్ ఇది మాత్రం సపరేట్గా ఉంచుకొని దాన్ని సపరేట్గా నూర్చుకొని కుండలో భద్రపరుచుకొని ఆ కుండలో మన ఆవు పేడ పిడకల బూడిది కలపండి.
పిడకల బూడిద కలిపితే మనకి దాంట్లో మాయిశ్చర్ ఏం లేకుండా మంచిగా ఉంటుంది. ఈ తర్వాత పైరు కోసిన తర్వాత మీరు 2 నెలలు గూడు కట్టుకుంటే చాలా మంచిది, ధాన్యాన్ని నూర్చకుండా. ఎందుకంటే ఆ ధాన్యంలో ఆ కాండంలోంచి ఇంకా శక్తి ధాన్యంలోకి వస్తుంది. అందుకే మన పెద్దలు చాలామంది 2-3 నెలలు పొలాల్లోనే గూడులా కట్టేసుకునేవారు. సో అలా కట్టుకునేవారు కావడం వల్ల ఆ ధాన్యంలోకి మనకి ఆ వరి కర్రల్లోంచి ఇంకా బలం వస్తుంది. ఆ తర్వాత దాన్ని నూర్చుకుని బస్తాల్లో నింపుకోవడమో, గాదెల్లో పెట్టుకోవడమో అన్నీ చేసేవారు. అలా చేయడం వల్ల ఏంటంటే మనకి ఏది చేసినా బస్తాల్లో పెట్టుకుంటే వాటిపైన పసుపు జల్లేసి, అంటే కొక్కు పురుగులు, తెలంగాణలో కొక్కు పురుగులు అంటాం, ఊదలు అంటాం, ఊలలు అంటాం. అవి బస్తాల మీద వాలితే ఆ రెక్కల పురుగులు వచ్చి వాలితే అది గుడ్లు పెడుతుంది. ఆ గుడ్లోంచి లార్వా వచ్చి ఆ లార్వా లోపలికి వెళ్ళి మన బియ్యాన్ని తినేసి మనకి పొట్టు మిగులుస్తుంది. సో అవి రాకుండా ఉండాలి అంటే చెక్కలు పరిచేసి దాని మీద బస్తాలు వేసి వాటి మీద పసుపు జల్లేయడమే, పసుపు పొడి. ఆ తర్వాత ఫైనల్గా వాటి మీద అన్ని బస్తాల మీద వేసిన తర్వాత వేప, గానుగ, జిల్లేడు, మండలు ఆకులతో పచ్చియే వాటి మీద పరిచేసేయాలి. ఊదలు, ఊలలు, కొక్కులు, ఆంధ్రాలో చిలకలు అంటారు, ఇవన్నీ మాయమైపోతాయి, అస్సలు రావు. మన బియ్యం పాడవకుండా ఉంటుంది. ఎలకలు అన్నది మీరు చూసుకోవాల్సిన మీ బాధ్యత. సో ఇలా దాచుకొని 9 నెలలు, అంటే మనం తల్లి గర్భంలో 9 నెలలు ఎలా ఉంటామో వడ్ల రూపంలో 9 నెలలు ఉండాలండి. ఆ 9 నెలలు ఉన్న తర్వాత మనం ఆడించుకొని తింటే ఆ బియ్యం అద్భుతంగా ఉంటుంది. ఆ విత్తనాన్ని సపరేట్గా మీరు కుండలో దాచుకోవాలి. ఇలాగ ప్రతిసారి విత్తనాన్ని ప్రతి సంవత్సరం తీసుకుంటే ప్రతి సంవత్సరం మీ దిగుబడి పెరుగుతూనే ఉంటుంది. అంతే తప్పితే మనం నూర్చేసిన అన్నిట్లో బస్తాల్లోంచి కొంత తీసి విత్తనం వేస్తే లాభం లేదు. మేము ఇచ్చిన విత్తనం కన్నా మీరు ఇలా సెలెక్ట్ చేసుకుంటే, మేము ఇచ్చిన విత్తనాన్ని పండించుకుంటే దానికన్నా 100% మంచి విత్తనం మీరు తీయగలుగుతారు. ప్రతి రైతు పాతకాలంలో మన పెద్దలందరూ అలాగే చేసేవారు. విత్తనం కోసం సపరేట్గా వేసి పెట్టి చేసేవారు. అందుకనే ఆ రోజుల్లో దిగుబడి పెరుగుతూ ఉండేది. సో ఎన్ని మీరు ఇలాగా వ్యవసాయం చేసుకుంటే అద్భుతమైన బియ్యం మనకి వస్తుందండి. ఇవన్నీ మన దేశీ రక విత్తనాలే చేయాలండి. దాంట్లో చాలా ఉన్నాయి. తెల్లవాటిలో బహురూపి, నారాయణ కామిని, గన్ని, రత్నచోడి, మైసూరు మల్లిక, సన్న బియ్యాల్లో కుజీ బటాలియా, ఇలా చాలా ఉన్నాయి. ఏ బియ్యమైనా పర్వాలేదు, కానీ కొంచెం దొడ్డు బియ్యం తింటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. సన్న బియ్యం కన్నా దొడ్డు బియ్యం మనకి ఎక్కువసేపు ఎనర్జీ ఇస్తుంది. మన పెద్దలందరూ తినేది అదే. సో అలాంటి బియ్యాలు తింటూ చక్కగా మీరు ఆరోగ్యంగా ఉండాలి. ఏ హాస్పిటల్కి వెళ్ళవలసిన అవసరం లేదండి. మనం కరెక్ట్గా రాజీవ్ దీక్షిత్ గారు చెప్పిన విధంగా ఆయన వాగ్భట్టాచార్యులు నుంచి తీసిన వాటి నుంచి మనం నేర్చుకుంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. రాజీవ్ దీక్షిత్ గారి గురించి తెలుసుకోవాలంటే యూట్యూబ్లోనే కొట్టండి, రాజీవ్ దీక్షిత్ ఆరోగ్య రహస్యాలు పార్ట్ 1 అని కొడితే 40 పార్ట్లు వస్తే మనం తెలుసుకోవాల్సిన విషయాలన్నీ దాంట్లో చాలా ఉంటాయండి. నమస్కారం అండి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.